Welcome to district media. Tulasi సంస్థల అధినేత Tulasi Ramachandra Prabhu. మనం చెప్పుకున్నటువంటి Tulasi Ramachandra Prabhu ఏదైతే అరాచకాలు ఉన్నాయో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. గతంలో తులసి సంస్థల్లో పనిచేసినటువంటి ఒక ఉద్యోగి, చిరుద్యోగి స్వామినాయుడు చేసినటువంటి ఆరోపణలు ఈరోజు ఒక్కొక్కటిగా బట్టబయలవుతున్నాయి. ఆయన ఏదైతే ఆరోపణలు చేస్తున్నాడో ఆరోపణలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగు తీసే పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే స్వామినాయుడు మనకు చేసినటువంటి ఆరోపణలు ఏమైనాయో ఆయన సాక్ష్యాధారాలతో సహా మనకు స్పష్టంగా మనకి దగ్గరుండి చూపించే పరిస్థితి జరుగుతుంది. గతంలో ఆయన అకౌంట్లో పన్నెండు కోట్లు దగ్గర దగ్గర ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా ఆయన ఆరోపణ చేశాడు. అది డిస్ట్రిక్ట్ మీడియాలో ప్లే చేయడం జరిగింది. అలాగనే రెండు రోజుల క్రితం కూడా శ్రీనివాసరావు తోటలోని ఎకరం స్థలంలో ఆయన పన్ను కూడా ఎకరం స్థలంలో పన్ను కూడా కట్టకుండా ఆయన ఇరవై ఒక్క లక్షలు పన్ను ఎగ్గొట్టిన పరిస్థితి మనం సాక్ష్యాధారాలతో సహా మనం ఛానల్లో ప్లే చేసాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం ఏటుకూరు రోడ్లోని వైట్ గోల్డ్ జిన్నింగ్ మిల్లు దగ్గర ఉన్నాం ప్రస్తుతం. అయితే ఇక్కడ సుమారుగా రెండు ఎకరాల స్థలంలో ఆయన మూడు గోడౌన్లు అయితే కట్టున్నాయి. ఆయన గతంలో ఆ గోడౌన్లో రన్ చేసే ఉండేవాడు. అయితే ప్రస్తుతం ఏ అయితే గోడౌన్లు ఉన్నాయో అవి రకరకాల వాళ్ళకి అద్దెలకి ఇవ్వడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి పన్నులు ఏదైతే ఉన్నాయో ఆ పన్నులు కూడా సంవత్సరానికి ఆరు వందల రూపాయలు మాత్రమే కడుతున్నట్టుగా ఒక రికార్డు అయితే మనకి స్వామినాయుడు చూపిస్తున్నాడు. ఏదైతే స్వామినాయుడు చెప్తున్నాడో ఆయనకి లక్షల్లో కట్టవలసిన పన్నును ఒక సామాన్యుడికి, ఒక చిన్న కుటుంబానికి, చిన్న స్థలానికి వేసే ఏదైతే వేస్తున్నారో అంత పన్నులు మాత్రమే చెల్లించి అనేక లక్షలు ఎగ్గొడుతున్నట్టుగా స్వామినాయుడు అయితే ఆరోపిస్తున్నాడు. అయితే మన మధ్యలో స్వామినాయుడు ఉన్నారు. ఆయన దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, ఏమున్నాయి దాని మీద మనం ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి స్వామినాయుడు గారు.
నమస్తే సార్.
సార్ మీరు చెప్పండి మీరు చెప్పండి మీరు ఆధారాలు అయితే తీసుకొచ్చారు.
అవును సార్,
ఇక్కడ white gold spinning mill ginning mill ఏదైతే ఉందో ఆ జిన్నింగ్ మిల్ సంబంధించినటువంటి మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి?
ginning mill. ఇప్పుడు ఇది ఏటుకూరు రోడ్లో వైట్ గోల్డ్ జిన్నింగ్ మిల్ అండి. ఇది సుమారు మార్కెట్ వాల్యూ పది కోట్లు ఉంటుంది. దానికి పదిహేను లక్షలు వేయించాడు. మున్సిపల్ మున్సిపల్ సిబ్బందిని మేనేజ్ చేసి ఆ విధంగా వేయించి ట్యాక్స్ తక్కువ వేయించుకొని ఇట్లా ట్యాక్సులు కట్టకుండా దీనికి సుమారు చాలా అమౌంట్ కట్టాల్సి వస్తుంది అనమాట సంవత్సరానికి. అట్లాంటి చాలా తక్కువ కడుతున్నాను అనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు నా అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేశాడు, ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్కి ట్యాక్సులు కట్టకుండా వందల కోట్లకి ట్యాక్సులు కట్టకుండా ఇట్లా చేశాడనమాట. ఇదే విధంగా ఇట్లా చాలా ఆయన ఈ విధంగా మా దాంట్లో ట్యాక్సులు చేసి ఆ సొమ్ముతో చాలా చోట్ల ప్రాపర్టీస్ కొన్నాడు. ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ కొన్నాడో అన్ని చోట్ల వీళ్ళు వెలికి తీసి తక్కువ ఎంత పన్ను వేస్తున్నారు, ఎంత పడాలి అనేది మున్సిపల్ సిబ్బంది చేయమని చెప్పి నేను ఈరోజు ఉదయం మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి చెప్పాను. ఆయన దానికి సానుకూలంగా స్పందించారు. ఆ కాగితం కూడా మీకు చూపిస్తాను. ఈరోజు అర్జీ ఇచ్చానండి మీకు అర్జీ నెంబర్తో సహా.
అలాగే దానికి సంబంధించిన లెటర్ కూడా పెట్టానండి. ఏంటనేది, ఏం చేయాలనేది అది కూడా మీకు చూపిస్తాను.
మీరు చేస్తున్నటువంటి ఆరోపణ ఏదైతే ఉందో white gold ginning mill దానికి ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో అవి ఒకసారి చూపిస్తారండి మాకు.
ginning mill ఒకసారి చూపిస్తానండి. అసెస్మెంట్ నెంబర్ అండి ఇది. ఇది అసెస్మెంట్ నెంబరు.
పది ఇరవై ఒకటి సున్నా తొమ్మిది ఒకటి సున్నా సున్నా రెండు అసైన్మెంట్ నెంబరు.
అవునండి, అవును
ఇక్కడ స్క్వేర్ యార్డ్స్ ఏదైతే ఉందో యాభై ఎనిమిది యాభై ఐదు పాయింట్ ఎనిమిది స్క్వేర్ యార్డ్స్గా చూపించారు ప్రస్తుతం అది.
అవునండి.
ఇంకేమున్నాయండి ఆధారాలు? ఇది అడ్రస్ చూస్తే ఏటుకూరు రోడ్డు, రెవెన్యూ వార్డు ముప్పై రెండు, గుంటూరు.
దీనికి యజమాని Tulasi Ramachandra Prabhu అండి,
ఎలక్షన్ వా ఎలక్షన్ వార్డు ఏదైతే పదిహేడు. దీనికి యజమాని ఎవరు ఉన్నారు? తులసి రామచంద్ర ప్రభు. గార్డెన్ ఎవరు ఉన్నారు? White gold ginning mill.
ginning mill.
దీనికి సంబంధించినట్టు ఆధారాలు అయితే మనకి స్పష్టంగా చూపిస్తున్నాడు. అయితే ఇలాంటి అవకతవకలు ఒక పారిశ్రామికవేత్త అయి ఉండి అనేకమైన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ ఒక రాజకీయ నాయకుడిగా, కాపు నాయకుడిగా, సమాజంలో ఒక పేరున్న నాయకుడిగా చేస్తున్నటువంటి ఇలాంటి అరాచకాలు చేయడానికి స్వామి నాయుడు దీనికి పని కట్టుకొని ఎందుకు ఇలాంటి ఆరోపణలు అయితే తీసుకొచ్చి బలంగా వినిపిస్తున్నాడు ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఇట్లా నేను పన్నెండు సంవత్సరాలు చేశానండి. నా అకౌంట్లో పన్నెండు కోట్లు చేశారు. అలాగే మా ఎంప్లాయీస్ అందరి అకౌంట్లో సుమారు వంద మంది అకౌంట్లో అనమాట. ఈ విధంగా వందల కోట్లకి ట్యాక్స్లు ఎగ్గొట్టేసి ఇన్కమ్ ట్యాక్స్కి మా అకౌంట్లో చేస్తే ఆయన అకౌంట్లో, కంపెనీ అకౌంట్లో, తులసి సీడ్స్ కంపెనీ అకౌంట్లో కానీ కోస్టల్ ప్యాకేజ్ అకౌంట్లో కానీ చేస్తే ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది అని చెప్పి మాలాంటి చిరుద్యోగుల అకౌంట్లో చేసి ట్యాక్సీలు ఎగ్గొట్టేసి, అదేవిధంగా ఇవి ఆయన ప్రాపర్టీస్ చేస్తారన్నమాట. ఆయనకి ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ ఇట్లా ఈ ఈ పనులను చేసి దాంతో స్థలాలు అన్నీ కొనుక్కొని వాటికి తక్కువ తక్కువ ట్యాక్స్ వేయించుకొని మున్సిపల్ సిబ్బందిని మేనేజ్ చేసుకొని ఈ విధంగా చేస్తున్నారండి. ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి. అవే నేను చెప్పాను మార్నింగ్, నేను కమిషనర్ కలిసి ఈ విధంగా చాలా చేస్తున్నారండి. వీటిని అన్నిటిని వెలికితీసి మున్సిపాలిటీకి ఆదాయం చాలా లక్షల్లో అనమాట, లక్షల్లో ఆదాయం వస్తుంది మీకు, ఆయన లక్షల్లో ట్యాక్సీలు ఎగ్గొడుతున్నాడు అని చెప్పి నా సంగతి కూడా చెప్పాను. నేను ఈ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్నానండి, ఈ ట్యాక్సీలు ఎగ్గొడతాం ఇట్లా చేస్తున్నారు, ఊర్లో పెద్ద మనిషిలాగుంటూ ఈ విధంగా చేయటం చాలా తప్పు కాబట్టి చట్టపరంగా కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
స్వామి నాయుడు ఏదైతే ఆరోపణలు చేస్తున్నాడో గతంలో చేసినటువంటి చిరుద్యోగ చేసినటువంటి స్వామినాయుడు ఖాతాలో పన్నెండు కోట్లు జమ చేయడమే కాకుండా ఆయనకి అనేక సంక్షేమ పథకాలు రానియకుండా వాళ్ళు అడ్డుతగిన పరిస్థితి కనపడింది. అయితే ఇప్పుడు చూపిస్తున్నది ఏదైతే ఆధారాలు ఉన్నాయో శ్రీనివాసరావు తోటలోని ఎకరం స్థలంలో దానికి పన్ను కట్టకుండా ఎగ్గొట్టిన పరిస్థితి. ఇప్పుడు ఎక్కడైతే ఏటుకూరు రోడ్లో ఉన్నటువంటి Go- gold white gold ginning mill ఏదైతే ఉందో ఆ ఆరోపణలు అయితే స్పష్టంగా ఆధారంతో చూ చూపిస్తున్నాడు.
White white gold
ఖచ్చితంగా దీని అధికారులు ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీద చర్యలు తీసుకొని అధికారులు దీని మీద ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, పన్ను కట్టకుండా ఒక పారిశ్రామికవేత్తకి ఎందుకు ఇలాంటి అవకాశాలు ఇస్తున్నారు? సామాన్యునైతే నడ్డి విరిసి ఖచ్చితంగా అక్కడ కరెంట్ కట్ చేయడం, పంపు బిల్లు కరెంట్ కట్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటిది ఒక పారిశ్రామికవేత్త మాత్రం ఎందుకు ఇలాంటి బకాయిలు ఇంత అవకాశాలు ఎందుకు ఇస్తున్నారని చెప్పి సామాన్యులు అయితే అ- అడుగుతున్నారు. అయితే దీనికి స్పష్టంగా అధికారులు ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పి స్వామినాయుడు ఏదైతే ఆరోపణలు చేస్తున్నా ఖచ్చితంగా దానికి జవాబు రావాలని చెప్పేసి తను ఇంకా కొన్ని విషయాలు వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు.